Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో
అలసందల కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. అలసందల కారం ఎలా చేసుకోవాలో చూద్దాం మన వీడియోలో. చూడండి, అలసందలు నేను తీసుకున్నాను రాత్రి తీసుకొని రాత్రిలో నానేసినాను. ఒట్టివి తీసుకొని ఇలా నానేసుకోవాలి. నానేసుకున్నాక తయారు చేసే విధానం చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఇవి నానేసుకునేటివి దీంట్లోకి వేసుకున్నాము. ఇలా నానితే అనేది బిరిక్కన అనేది కర్రీ అయిపోతుంది, లేకపోతే ఉడకవు. ఇప్పుడు అలసందలు వేసుకున్నాక శనగిత్తనాల పొడి వేసుకోవాలి. శనగిత్తనాలు వేయించుకోకూడదు, పచ్చివే తీసుకొని ఒట్టి శనగిత్తనాలు తీసుకొని మిక్సీకి ఆడించుకోవాలి. తెల్లవ వేసుకొని ఇలా ఒక్కలక్కలుగా ఇది కానీ వేసుకున్నాం. దీంట్లోకి కచ్చా పచ్చగా ఆడించుకోండి శనగిత్తనాలు, బాగుంటుంది. అలాగే ఇక్కడ చూడండి, టమోటాలు 3 తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. ఎర్రగడ్డ ఒకటి తీసుకోవాలి, పెద్దది చిన్నగా కోసుకోవాలి. ఉర్లగడ్డ చిన్నది వేసినాను. కొత్తిమీర ఇలా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 తీసుకొని ఇలా జంపుగా చీలకలు చేసుకోవాలి. ఇవన్నీ దీంట్లోకి వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి ఒక స్పూను. పసుపు వేసుకోవాలి మనకు తగినంత. అలాగే వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి వాటర్ వేసుకొని. మనకు తగినన్ని వేసుకోవాలండి, మీకు చిక్కగా అట్లా ఎంత కావాల్సింటే అన్నీ వేసుకోవాలి. కొలతలను ప్రకారం ఏమి కాదు. ఇలా కలుపుకోవాలి అన్నీ వేసుకున్నాక. సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోకూడదు, ఎందుకంటే ఇవి అలసందలు ఉడకాలి కదా. కొంచెం ఉడికినాక మనం సాల్ట్ వేసుకున్నాము. కొంచెం నీళ్ళగే పెట్టుకోండి, ఎందుకంటే ఉడకాలి కదా. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాక స్టవ్ మీద పెట్టుకోవాలి, ఉడకనిచ్చుకోవాలి. ఉప్పు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే ఉడకవు, ఇవి ఉడకవు. మనము కొంచెం ఉడికినాక సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించుకున్నాము. వెలిగించుకొని ఇది పెట్టుకున్నాము, ఉడకనిద్దాము. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ఉడికింది. ఇప్పుడు మనం సాల్ట్ అనేది వేసుకోవాలి దీంట్లోకి. రాళ్ళు ఉప్పు వేసుకోవాలి మనకు తగినంత. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఉడకనిద్దామండి, చిక్కబడాలి. ఇంకా నీళ్ళు ఉంది, ఉడకనిద్దాం.
కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం తర్వాత వేసుకున్నాము. ఇలా చిక్కబడాలి చూడండి. తర్వాత వేసుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాము. ఆయిల్ వేసుకున్నాం, మనకు తగినంత వేసుకున్నాము.
ఆవాలు కొన్ని,
అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్నగా ఇలా తరుక్కొని వేసుకోవాలి. కరివేపాకు, ఉట్టిమిరపకాయలు ఒక 5 వేసుకున్నాం. ఇప్పుడు ఇది కలుపుకున్నాము. కలుపుకున్నాక వేగనిద్దామండి బాగా. తర్వాత అయితే ఎగిపోయింది. కర్రీలోకి అయితే వేద్దాం. మన అలసందల కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.